ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
Hi, hello, welcome to 3TV. గత 2 రోజులుగా మనం న్యూస్లో అబ్జర్వ్ చేస్తున్నాం, ఈ కాఫ్ సిరప్ మీద న్యూస్ ఒకటి బాగా వైరల్ అవుతుంది. ఈ కాఫ్ సిరప్తో మధ్యప్రదేశ్, రాజస్థాన్లో 14 మంది చిన్నారులు చనిపోవడం కూడా మనం గమనించాం. సో ఆ డాక్టర్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఈ కాఫ్ సిరప్ ప్రిస్క్రైబ్ చేసిన డాక్టర్ది తప్ప, లేకపోతే కాఫ్ సిరప్ తయారు చేసిన వాళ్ళ కంపెనీ తప్ప అనేది ఈరోజు మనం డాక్టర్ నవీన్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ అసలు ఏంటి సార్ ఈ ఇష్యూ? ఈ కాఫ్ సిరప్ కోల్డ్రిఫ్ అనే కాఫ్ సిరప్ తాగడం వల్ల 14 మెంబర్స్ చిన్నారులు చనిపోయినట్టు తెలుస్తుంది. సో దీని వెనకున్న అసలు హిస్టరీ ఏంటి, అసలు ఎలా జరిగింది?
సో ఇంకా మనకి అది details are still sketchy, but ఇప్పుడు ఉన్నంత ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఏంటంటే ఆ కాఫ్ సిరప్లో ఒక కంటామినేషన్ జరిగిందని తెలుస్తూ ఉంది. సో జనరల్గా గ్లిజరాల్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది, గ్లిజరీన్ అనే కాంపౌండ్ యాక్చువల్లీ. ఆ కాంపౌండ్ బదులు ఈ కాంపౌండ్ కొంచెం కంటామినేట్ అయిందని the current information talks about it. So problem is at the level of the manufacturing అని అనుకుంటున్నారు at the stage. That is what it is అనమాట. సో అంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ఇది ఫస్ట్ టైం కాదు, this has happened before multiple times. 1998లో, 2020స్లో couple of times, బయట కంట్రీస్లో కూడా అయింది ఇది. So I think it's a repeat of the same అని అనిపిస్తూ ఉంది ఇప్పుడు. But of course details are fully awaited at the stage, ఇంకా రాలేదు ఫుల్గా.
పేరెంట్స్ కూడా పిల్లలకి కాఫ్ సిరప్ వేయాలంటే బాగా భయపడుతున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అసలు వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
దీంట్లో టూ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకి contamination of a licensed drug. So this is a drug which has been actually licensed by the drug controller. So అదొకటి ఇష్యూ. సెకండ్ ఏంటంటే cough syrups itself, that is a big debate. అదొక క్వశ్చన్ అనమాట మనకి. I'm a pediatric lung specialist, pediatric pulmonologist. So I look after lot of children with coughs. కాఫ్స్తో చాలామంది వస్తారు, మనం చూస్తాము. సో యూజువల్గా మా క్లినిక్స్లో వచ్చిన వాళ్ళు చాలామంది అడుగుతారు, సార్ మీరు కాఫ్ సిరప్ రాయలేదు ఏంటి అని. So that is common problem. So అది ఆ డిబేట్ ఒకటి. సో ఈ కంటామినేషన్ అనేది it's very unfortunate, అది అవ్వకూడదు. మనం ఏం చేయాలంటే I think at least even now the regulatory body should take more stringent action. Regular checkups of manufacturing processes అవన్నీ అవ్వాలి. I think అవుతాయి, but India is a big country. So దాన్ని ఇంకా కొంచెం మనం స్ట్రెంగ్తెన్ చేయాలి అనుకుంటే, that's what I feel as a doctor.
Then coming to the issue of cough syrups, అది సో కాఫ్ సిరప్స్ ఏంటంటే ఒక లూజ్ టర్మ్. అది ఏంటంటే ఎవరికైనా కాఫ్ వస్తే మనం వాడే సిరప్ని కాఫ్ సిరప్ అంటాము. సో దాంట్లో కూడా వెరైటీస్ ఉంటాయన్నమాట. సో కాఫ్ సిరప్ అంటే జనరల్గా మనం రిఫర్ చేసేది ఏంటంటే కాంబినేషన్ మెడికేషన్స్ ఉంటాయన్నమాట. దాన్ని ఏమంటే ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్స్ అంటాం. అంటే 2 or 3 drugs ఉంటాయన్నమాట. అదొక టైప్ ఆఫ్ కాఫ్ సిరప్. కొన్నిసార్లు ఏం చేస్తామంటే ఒక సింపుల్ వన్ మెడికేషన్ కూడా వాడి అది కూడా కాఫ్ సిరప్ అవుతుంది. సో మన మెయిన్ కన్సర్న్ ఏంటంటే ఇప్పుడు కాఫ్ సిరప్స్ అంటే ఈ ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్స్ అంటే 2 or 3 or even more sometimes ఆ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని బ్లాంకెట్గా కాఫ్ సిరప్స్ వాడకూడదని ఒక డిస్కషన్ ఉంటుంది. It's very controversial topic, but ఏంటంటే విత్ కాషన్ వాడాలి అని జనరల్గా రికమెండ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు కరెంట్గా ఏంటంటే మనకి పిల్లల్లో కరెంట్ గైడ్ లైన్స్ ప్రకారంగా లెస్ దెన్ 4 years ఉన్న పిల్లలకి ఆర్ లెస్ దెన్ 2 years ఉన్న పిల్లలకి స్పెసిఫిక్గా ఈ ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్స్ వాడకూడదని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే మనకి దాని ఇంప్లిమెంటేషన్ కొంతమందికి అవగాహన లేక రాస్తారు, కొంతమంది కేర్ఫుల్గానే రాస్తారు, బట్ ఏంటంటే అది కొంచెం ఇంకా కొంచెం కేర్ఫుల్గా ఇచ్చేయాల్సి వస్తుంది. సమ్టైమ్స్ దాని సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. థర్డ్ ఏంటంటే ఓవర్ the counter. మన ఇండియాలో మెయిన్ ఇష్యూ ఏంటంటే ఓవర్ the counter treatment. అంటే మీరు మెడికల్ షాప్కి వెళ్ళి ఓకే నాకు ఈ కాఫ్ సిరప్ దగ్గు మందు కావాలి అది అడిగితే మనకి వాళ్ళు ఏదో మందు ఇస్తారు, అక్కడ మిస్యూజ్ అవుతుందని ఎక్కువగా అలా అవుతాయి అన్నమాట. So that is what needs controlling. అది
ఇప్పుడు ఇక్కడ జరిగిన కేసులో జరిగింది ఓవర్ the counter అంటారా?
ఇది డాక్టర్ రాసారని తెలుస్తూ ఉంది కదా. That current evidence ఏంటంటే అక్కడ పీడియాట్రిషియన్ ఆయన రాశారు, బట్ ఆయన రాసింది ఏంటంటే it is a clearly regulated and approved medication as per the drug controller of India. దాంట్లో కంటామినేషన్ అయింది, it's a very unfortunate event, but ఆయన రాయడం పెద్ద తప్పేం కాదు అని అనిపిస్తుంది. That's what we thinking actually, because he wrote a medication which is been approved. అది అఫ్కోర్స్ ఇంకా డీటెయిల్స్ రావాలి మనకి దాని గురించి. అది
ఇంకోటి మనం కూడా ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు రాసిన మెడిసిన్ ఫార్మసీలో దొరకదు. సపోజ్ దొరకలేనప్పుడు ఆ ఫార్మసీ అతను ఏం చేస్తాడంటే ఆ కాంబినేషన్లోనే మనకి ఏదో ఒక మెడిసిన్ ఇస్తాడు. సో అవి తీసుకోవడం కరెక్టేనంటారా?
అది ఒక డిబేట్ అనమాట. ఇప్పుడు మనకి ఏంటంటే జనరిక్ మెడిసిన్స్ అని ఉంటాయి. అంటే ఏంటంటే అదే కాంబినేషన్తో ఒక well known company or smaller company వీళ్ళని మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. కొన్ని జనరిక్ డ్రగ్స్కి అసలు బ్రాండ్ నేమే ఉండదు అనమాట. సో బ్రాండెడ్ నేమ్స్ ఉంటాయి, బ్రాండెడ్ కానివి కూడా ఉంటాయి అనమాట. జనరిక్ మెడిసిన్స్ అంటాము. సో ఇలాంటి డ్రగ్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనం సబ్స్టిట్యూట్ చేసినప్పుడు చెక్ చేసుకోవాలి, ఇది మంచి కంపెనీయా, రెప్యూటెడ్ కంపెనీయా, And is the right thing to use అని ఒకసారి చెక్ చేసుకుంటే better always. Most of the Indian companies are well regulated. ఇలా unfortunate incidents once in while అవుతూ ఉంటాయి. Again, I said India is a very big country, so regulation is very important ఇది సిచ్యువేషన్లో. సో ఎవరైనా సబ్స్టిట్యూట్ చేస్తే ఒకసారి క్వశ్చన్ చేస్తే బెటర్, సార్ మాకు అదే కావాలి ఆర్ సంథింగ్ లైక్ that.
Okay sir, ఈ మెడిసిన్స్ విషయంలో మీరు పబ్లిక్ ఇచ్చే సజెషన్స్ ఏంటి? ఎలా వాడాలి, ఏంటి, ఎలా చేయాలని?
సో ఇందాక అన్నట్టు I'm paediatric pulmonologist. నేను లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చూస్తాను. Almost cough is the most common problem. నా క్లినిక్లో వచ్చే వాళ్ళకి దగ్గు అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం. సో జనరల్గా యాజ్ అ బ్లాంకెట్ నేను కాఫ్ సిరప్స్ రాయను. సో బట్ ఏంటంటే కొంచెం కొంతమందిలో స్పెసిఫిక్ ఇండికేషన్స్లో కొన్ని రాస్తామన్నమాట. ఈ ఫిక్స్డ్ కాంబినేషన్స్ జనరల్గా రాయము. కొంతమందికి ఎలర్జీ లాగా సిమ్టమ్స్ ఉంటే యాంటీ ఎలర్జిక్ పెట్టడము, అది కూడా రికమెండెడ్ డోసెస్లో. కొంతమందికి బాగా కంజెషన్ అది ఉంటే కోల్డ్ వచ్చినప్పుడు కొంచెం డీకంజెస్టెంట్ లాగా వాడడము, అలాగా అది యాక్సెప్టబుల్, that's okay. కానీ ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్స్ కొంచెం ట్రికీగా ఉంటాయి. కరెంట్ రికమెండేషన్స్ ప్రకారంగా ఎవరికైనా కోల్డ్ కాఫ్లు వస్తే సింపుల్ మెథడ్స్, మనం ఇళ్ళలో వాడే సింపుల్ థింగ్స్, వామ్ వాటర్ తాగడము, పారాసెటమాల్ వేసుకోవడం ఫీవర్ వస్తే, then డాక్టర్ని సంప్రదించడం the right time. So ఇలాంటివి చేయాలి. కొంతమంది స్టీమ్ వాడతారు డీకంజెషన్కి, సలైన్ డ్రాప్స్ ఉంటాయి నోస్ బ్లాక్ అవుతాయి. ఇలాంటివి ఏంటంటే సింపుల్ సపోర్టివ్ ట్రీట్మెంట్ పెట్టుకోవాలి. మరి కొంచెం ఎక్కువ ఏంటంటే డాక్టర్ని సంప్రదించి వాళ్ళు చెప్పిన ప్రకారంగా కొన్ని మెడిసిన్స్ వాడుకోవచ్చు. బట్ జనరల్గా ఏంటంటే లెస్ దెన్ 4 ఇయర్ పిల్లలకి ఈ ఫిక్స్డ్ కాంబినేషన్స్ వాడడం అంతా మంచిది కాదు అని జనరల్ రికమెండేషన్ అనమాట.
Thank you sir, thank you very much.
Sure, take care, bye.
Thank you.
Thank you, nice meet అండి.